మన శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు ఒక వ్యాఖ్యలు చేశారు. గిరిజన ప్రాంతంలో వన్ బై సెవెంటీ యాక్ట్ అడ్డుగా ఉంది, మేము మైనింగ్ దోచుకోవడానికి వన్ బై సెవెంటీని ఎత్తేస్తే మేము అక్కడ బహుళ అంతస్తుల భవనాలు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి నిన్న ఆయన వ్యాఖ్యలు చేశారు. అయ్యన్న పాత్రుడు గారికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు మైదాన ప్రాంతంలో కోట్లాది రూపాయలు ఈ మైనింగ్ ద్వారా సంపాదించారు. ఇప్పుడు మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ కూడా కొల్లగొట్టడానికి మీరు శ్రీకారం చుడుతున్నారా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇంత ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఈ అయ్యన్న పాత్రుడు గారి మీద కనీసం ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి నాయకులు, స్థానికంగా నియోజకవర్గంలో మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులు కనీసం స్పందన కూడా కరువైంది నాయకుల దగ్గర నుంచి. కనీసం దీనిపై మీ స్పందన ఏమిటి కూటమి నాయకులకు నేను అడుగుతున్నా. ఏ వన్ బై సెవెంటీ ఎత్తేయాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేస్తున్నారా? పాడేరులో ఉన్నటువంటి దాదాపుగా ఒక నలభై శాతం ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి నలభై శాతం భవనాలు ఇప్పుడు బినామీల చేతులు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి నాయకులు పేర్ల మీద పేర్ల మీదుగానే ఈరోజు బహుళంతస్తుల భవనాలు ఉన్నాయి. ఈ బహుళంతస్తుల భవనాలు కాకుండా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ని కూడా దోపిడీ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు అయ్యన్న పాత్రుడు గారితో చేతులు కలిపి ఈరోజు దోచుకోవడానికి చూస్తున్నారు. ఒకటే చెప్తున్నా అయ్యన్న పాత్రుడు గారు, ఇక్కడ ఎవరు ఆదివాసీలు, మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు కానీ ప్రజలు కానీ ఎవరు చేతులు గాజులు వేసుకుని ఎవరు లేరు. ఖచ్చితంగా మీరు ఇటువంటి ఏదైతే చట్టాలు కానీ హక్కులు కానీ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాల హక్కుల్ని మీరు కాలరాయడానికి చూస్తే ప్రతి ఒక్క ఆదివాసీ విల్లంబులు చేతబట్టి, అంటే నాలుగు జంతువుల్ని వేటాడే మా గిరిజన ప్రాంతంలో మా విల్లంబులు మేము వాడు దానికి వాడతాం. అలాంటి రెండు కాళ్ళు ఉన్నటువంటి జంతువుల్ని వేటాడడం పెద్ద కష్టం కాదు. మీరు దయచేసి గమనించండి. ఇటువంటి ఆలో ఈ మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా మైనింగ్ మీద మీ కన్ను దయచేసి కన్ను పడేయొద్దు. వీళ్ళు ఇప్పటికే చాలా మంది మా మై ఎవరైతే ఇప్పుడు కూటమి నాయకులు ఉన్నారో ఇప్పటికే చాలా దోచుకుంటున్నారు, ఇప్పటికే చాలు. ఇంకా మీరు మా ఉన్నటువంటి మా మా అన్ని ఏదైతే ఇంకా ఉందో మా కొండ కోణాలను కూడా మీరు దోచుకుపోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాల్ని మీరు వెనక్కి తీసుకోండి. మీరు చేసినటువంటి ఆ వాక్యాలని కూడా వెనక్కి తీసుకోండి. ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడి గారి మీద నేను మా ఏదైతే మా హక్కుల్ని మా చట్టాలని కాలరాయడానికి చూస్తున్నటువంటి ఈ శాసనసభాపతి గారు, ఆయన మీద ఖచ్చితంగా నేను గవర్నర్ గారికి అలాగే రాష్ట్రపతి గారికి కూడా ఫిర్యాదు చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, మాకు స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ నాయకులు కేవలం దోచుకోవడానికి మాత్రమే దృష్టి పెట్టారు. అంటే వీళ్ళు ఎటువంటి అబద్ధాలు చెప్పడానికి కూడా వెనకాడరు. అంటే దొంగచాటున వెళ్తారు. ఇక్కడేమో స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థా గిరిజనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండగా నిలుస్తారు. వాళ్ళు ఈ దోపిడీని బాగా సగం సగం పంచుకోవడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు.
దయచేసి మా ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులకు ఒకటే చెప్తున్నాను, మీరు చేతనైతే గిరిజన ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయండి తప్ప మీరు ఇటువంటి దోపిడీదారి ఇటువంటి దోపిడీదారి సంస్కృతికి, ఇలాంటి సాంప్రదాయాలకి మీరు తెరతీయొద్దు. మీరు పునాదులు వేశారు, ఆ పునాదులతో పాటు ఇంకా ఇక్కడదే కాకుండా ఇప్పుడు మైదాన ప్రాంతం నుంచి కూడా మళ్ళీ తీసుకొస్తున్నారు. అంటే దోపిడీ చేసుకోండి రండి, మరి ఇక్కడ అన్ని పిండేయండి, పంచుకుందాం, వాటాలు వేసుకుందాం అనే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు కూటమి నాయకులు. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చినటువంటి మూడు నెలల్లోనే జీవో నెంబర్ నైంటీ సెవెన్ రద్దు చేశారు. మేము ఎట్టి పరిస్థితుల్లో బాక్సైట్ జోలికి వెళ్ళామని చెప్పేసి అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఏ రోజు కూడా మైనింగ్ అనే మాట ఏ నాయకుడి దగ్గర కానీ ఏ కార్యకర్త దగ్గర చెడ్డ పేరు లేకుండా జాగ్రత్తగా ప్రయాణం చేశారు. ఐదు సంవత్సరాల పరిపాలన కొనసాగించారు. కానీ ఈరోజు వచ్చిన కొత్తలోనే ఈ వన్ బై సెవెన్ ట్యాక్స్ పోవాలా, ఆ జియో నెంబర్ త్రీ పోవాలా, లేకపోతే ఇంకోటి పోవాలా, ఇది వాళ్ళ పరిస్థితి. కాబట్టి కూటమి నాయకులకి ఒకటే నేను కోరుతున్నాను, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యల్ని మీరు ఖండించండి. మాకు మా గిరిజన ప్రాంత ప్రజానికానికి నమ్మకం కలిగేలాగా మీరు మాట్లాడండి. Thank you.